Welcome to One Nation Telugu News. కేంద్ర ప్రభుత్వ పథకాలపై బీజేపీ అరకు పార్లమెంట్ ఎన్నికల మేనేజ్మెంట్ లబ్ధిదారుల committee convener doctor హేమానాయిక్ Araku Valley assembly Anantagiri మండల తుమ్మలవలస గ్రామంలో శుక్రవారం కేంద్ర ప్రభుత్వ పథకాలు పొందిన లబ్ధిదారులతో ఆయన తుమ్మలవలస గ్రామంలో పర్యటన చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, గరీబ్ కళ్యాణ్ యోజన బియ్యం తీసుకుంటున్న కుటుంబాలతో ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం అట్టడుగు వర్గాలకు అత్యోదయ పథకాలు అమలు చేస్తున్నారని, ఐదు సంవత్సరాలు నిండిన బాలికలకు సుకన్య సమృద్ధి యోజన, ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్, ఉపాధి హామీ పథకం ద్వారా కార్మికులకు పని కల్పిస్తున్నారని డాక్టర్ హేమానాయక్ తెలిపారు. దేశవ్యాప్తంగా మహిళలకు జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి మంచినీటి కుళాయిలు, కోట్ల సంఖ్యలో ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా మంజూరు చేస్తున్నది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ అభ్యర్థులకు ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అవకాశం ఇస్తే అరకు ఎంపీగా పోటీకి సిద్ధంగా ఉన్నానని ఆయన పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణం చేయడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఉన్నారు మన నాయకులు, బడా నాయకులు, ఎవరికి ఏం చేయట్లేదు.
ఇప్పుడు మేము ఇంత నాకు నాకు శాలరీ ఎంత తమ్ముడు తెలుసా? రెండు లక్షలు వదిలేసి ఎందుకు వచ్చాను ఇక్కడికి?
అవును సార్. అదే అదే ఇప్పుడు ప్రజ
మామూలుగా చెప్తాను, వదిలేసి ఎందుకు వచ్చాను ఇక్కడికి?
ఏమైనా ప్రజలకి అవకాశం
నీకు ఏదో ఒకటి చెప్తే నా మాకు ఏం ఉపయోగపడుతుంది, మాకు ఓటు వస్తుంది, నీకు పని వస్తుంది. ఇంకా ఇక్కడే రెండే రెండు ఇక్కడ ఉన్న వాస్తవం నేను మాట్లాడుతున్నాను.
పని వస్తుంది. అదే సార్,
పని కావాలి, మంచి జరగాలి, మాకు ఓటు కావాలి, అంతే.
అంతంతే. ఓకే సార్, అదే కావాలి ఇప్పుడు ప్రజెంట్.
అది నేనైతే అట్టగే ఉంటాను. మీకు ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలి, మాకు ఓటు కావాలి.
కావాలి, ఓటు కావాలి.
బీజేపీ
దేశంలో మనకు మంచి జరగాలి.
ఏ అది నేను ఇప్పుడు మీరు బాగుంటేనే కదా దేశం బాగుంటుంది, అంతేగాని మీరు లేకుంటే దేశం బాగుపడుతుందా?
ఒగ్గు చెప్తాను, ఒగ్గు చెప్తాను ఒగ్గు
ఎక్కడ ఏ దేశం కూడా బాగుపడదు. అది సరే మరి
ఒగ్గు నువ్వు చెప్తాను,
ఏమన్నా సార్?
నాయక నా పేరు నాకు డైరెక్షన్ ఇస్తాను నీకు, ఓకేనా?
తిరుపతి ఒగ్గు చెప్తాను, ఒగ్గురా రే నీకు లెక్క చెప్తాను ఒగ్గు.
బాగా చదువుకో, తర్వాత చూద్దాం. సార్ నమస్కారం సార్. ఏ ఊరు సార్ ఇది?
మనోహర్ sir.
Tummala Valasa. Okay okay okay. బాగున్నారు సార్?
బాగున్నా
ఓకే ఓకే. మోడీ పథకాలు, మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు మీ దగ్గరకు వస్తున్నాయి సార్? ఓకే. ఇది ఊరిక బియ్యం, ఉచిత బియ్యం ఒకటి, కోవిడ్ వ్యాక్సిన్ ఇవన్నీ వచ్చినాయి కదా.
వస్తున్నా సార్, వస్తున్నా సార్.
డబ్బులు ఏమైనా తీసుకున్నారా కోవిడ్ వ్యాక్సిన్ మీకు ఏమైనా ఇక్కడి నుంచి?
లేదు లేదు సార్, లేదు లేదు సార్.
లేదు, రూపాయి కానీ తీసుకోలేదు. ఇవన్నీ మేము ఏం చేస్తున్నారు సార్? మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు సార్.
అవును సార్,
ఇప్పుడు ఈరోజు ఈ గవర్నమెంటే, అంటే ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారు జగన్ గారి గవర్నమెంటే చేస్తున్న అన్ని పనులు ఏంటంటే తెలుసా, మొత్తం మోడీ గారి సార్.
అవును సార్, అవును అవును
కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఫోటో పెట్టుకొని పెట్టుకుంటున్నారు, కానీ అది వాస్తవం మీకు తెలియదు.
అవును
ఈ మధ్య కాలంలో మా మా అంటే మా బీజేపీ పార్టీ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, వికసిత భారత్ అని.
అవును.
ఆ ప్రోగ్రామ్ ద్వారా మేము అందరికీ వివరించడం జరిగింది. దాని ద్వారా మీకు అసలు మీరు ఎప్పుడైనా ఓటేసారు సార్ బీజేపీకి?
వేసాను సార్. ఎప్పుడు వేయలేదు సార్.
ఎప్పుడు వేశారు? ఎప్పుడు వేయలేదు. కానీ మీకు వేయకపోయినా మన అరకు పార్లమెంట్లో చాలా బాగా పనిచేశారు.
వేయలేదు సార్. అవును సార్.
అదే మీకు మోడీ గారికి ఓటేస్తే ఆ?
అదే మోడీ గారికి ఓటేస్తే మంచి ఇది సార్.
మీకు ఇంకా బాగా పనిచేస్తాం కదా అది.
ఇంకా బాగా పనిచేస్తారు సార్. మీరు ఆల్రెడీ మీలాంటి వాళ్ళే, చదువుకున్న వాళ్ళే మంచి ధీరే చేస్తే బాగుంటుంది సార్.
ఓకే ఓకే మనం చెప్తాలే, పై ఉన్న వాళ్ళకి మనం కంపల్సరీ చెప్తామా?
Okay sir. అలాగే sir. Okay okay sir.
మేము కంపల్సరీ బీజేపీ పార్లమెంట్ పార్లమెంట్ పనిచేస్తాం. అంటే ఇక్కడ ఏంటంటే రాజకీయ రాజకీయానికి అతీతంగా మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాం.
లేదు సార్.
ఏ?
అవును.
Okay sir, thank you sir.